హలో గైస్, వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది. అసలు స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. ఈ ఇన్సిడెంట్ వచ్చేసి మన హైదరాబాద్లో జరిగిందనమాట. ఇది హైదరాబాద్ని డిస్టర్బ్ చేసిన ఇష్యూ. రీసెంట్గా జరిగింది, మార్చి 17న వెలుగులోకి వచ్చింది. అసలు ఏం జరిగింది, ఇన్సిడెంట్ ఏంటని మొత్తం చూసేస్తా. పోలీసులకైతే దోమలగూడ పోలీసెస్కి అయితే ఒక కాల్ వచ్చిందనమాట. ఒక చెత్త బుట్ట దగ్గర ఏదో మండిపోతున్నట్లు. అది చూసి భయం వేసిన వాళ్ళు కాల్ చేశారు పోలీసులకి. వాళ్ళైతే లొకేషన్కి రీచ్ అయ్యారు. అసలు ఏం మండుతుందని చెక్ చేశారు. చెత్తబుట్ట పక్కన ఏదో మండిపోతూ ఉంది. చూసే వాళ్ళకి స్మెల్ వస్తూ ఉంది. ఆ భరించలేక వీళ్ళైతే పోలీసులకు కాల్ చేశారనమాట. అసలు ఏం జరిగింది ఇక్కడ అనేది వెళ్ళి పోలీసులు వెళ్ళి చెక్ చేస్తే అదొక కాలిపోతున్న అప్పుడే పుట్టిన బిడ్డ శవం. అది కూడా ఒక బాబు శవం కాలిపోతూ ఉంది. అప్పుడే పుట్టిన బాబు శవం లాగుంది అది. అసలు ఎవరు బాబు, ఎందుకు ఇలా చేశారు ఆ పేరెంట్స్ అని పోలీసులు అయితే ఈ కేసుని చాలా ఛాలెంజింగ్గా తీసుకొని వాళ్ళకైతే కఠిన శిక్ష వేయాలని చెప్పి చాలా అంటే చాలా ఛాలెంజింగ్గా తీసుకొని ఈ కేసు ఇన్వెస్టిగేషన్ అయితే స్టార్ట్ చేశారనమాట. చేసిన తర్వాత వాళ్ళకి ఎలాంటి క్లూ లేదు. సో వాళ్ళైతే సీసీటీవీని చాలా యూజ్ చేసుకున్నారు. ఇలా ఇన్వెస్టిగేట్ చేసే టైంలో ఒక అమ్మాయి అయితే క్యారీ బ్యాగ్ తీసుకొస్తాం చూసారు ఆ సీసీటీవీ ఫొటోస్లో. ఆ అమ్మాయి అయితే ఏదో భారంగా మోసుకొస్తున్నట్లు తను అక్కడ పెట్టేసి మండి చేసి వెళ్ళిపోతూ తను ఏదో భారాన్ని కోల్పోయి అంటే చాలా హ్యాపీగా రిటర్న్ వెళ్తూ కనిపించింది. ఆ అమ్మాయిని అయితే అరెస్ట్ చేశారు. ఆ అమ్మాయిని ఇన్వెస్టిగేట్ చేసిన తెలిసిన నిజాలు ఏంటంటే తను ఒక 16 years old girl, తను ఒక మైనర్ అనమాట. తను చెప్పిన నిజాలు విని పోలీసులు షాక్ అయ్యారు. ఇలా ఈ ఏజ్లో ఇలా చేసిందంటే చాలా షాక్ అయ్యారు. తనైతే ఒక అబ్బాయిని అయితే సోషల్ మీడియాలో మీట్ అయిందనమాట. మీట్ అవ్వడం వల్ల వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ అయ్యారు. తర్వాత వాళ్ళిద్దరు లవర్స్గా మారారు. నెక్స్ట్ మ్యారేజ్ చేసుకుందాం అన్న స్టేజ్కి వెళ్ళారు. ఇలాంటి కేసెస్ మ్యాక్సిమం మనం ఇప్పుడులో చాలా అంటే చాలా చూస్తున్నాం. సో వాటికి దూరంగా ఉండడానికి ట్రై చేయండి. ఆ అబ్బాయి ఏంటంటే పెళ్లి చేసుకుందాం మనం ఇలాంటి అబద్ధాలు ఎన్నెన్నో చెప్పి వాళ్ళు ఎప్పుడైతే మీట్ అవుతూ ఉన్నారో మాయ మాటలన్నీ చెప్పి ఆ అమ్మాయిని అయితే సెక్షువల్గా అబ్యూస్ చేస్తూ వచ్చాడు. అంటే ఆ అమ్మాయి కూడా ఇష్టపడి అంగీకరిస్తూ ఉంది. దీనివల్ల ఏంటంటే తనకు అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీ వచ్చిందనమాట. ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అయింది. ఈ విషయం ఆ అబ్బాయికి చెప్పింది. ఆ అబ్బాయి చెప్తే తినకు భయం వేసి ఆ అబ్బాయికి చెప్పింది అసలు ఎలా జరిగింది అని. బట్ ఆ అబ్బాయి ఈ అమ్మాయికి ఏం చెప్పాడు రిటర్న్, ఈ అమ్మాయి ఏంటంటే 5th month వరకు ఈ అమ్మాయికి తెలియదు. సో అమ్మాయికి 5th month దాటిన డేంజర్ స్టేజ్. ఆ టైంలో అబార్షన్ అయినా చాలా కష్టం. సో ఒక పిల్స్ తెచ్చిచ్చాడనమాట ఆ అబ్బాయి. ఆ పిల్స్ వేసుకోవడం వల్ల ఏంటంటే ఈ అమ్మాయికి లోపల చాలా కాంప్లికేషన్స్ వచ్చేసినాయి ప్రెగ్నెన్సీలో. సో ఆ అమ్మాయి అయితే ఆ పిల్స్ తీసుకోవడం వల్ల లోపల కాంప్లికేషన్స్కి బేబీ అనేది లోపలే చనిపోయింది. తను దానివల్ల చాలా నొప్పిని భరిస్తూ ఒక స్టిల్ బార్న్ బేబీకి జన్మనిచ్చింది. అంటే లోపలే బిడ్డ చనిపోతే దాన్ని స్టిల్ బార్న్ బేబీ అంటారనమాట. ఆ చనిపోయిన బిడ్డని తను ఏం చేయాలని ఆ అబ్బాయిని అడిగితే మళ్ళీ ఆ అబ్బాయి ఒక చెత్తబుట్టలో పడేసేసే అని చెప్పాడు.
పడేసేసి అక్కడే నిప్పు అంటించి వచ్చేసేయమని చెప్పాడు. తినైతే ఎన్టీఆర్ గార్డెన్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఒక చెత్త బుట్ట ఉంటే ఆ బాబును పడేసి నిప్పు అంటించి వస్తుంది అనమాట. ఎప్పుడు పుట్టిన రెండో రోజు జరిగిన ఇన్సిడెంట్ ఇది. అంటే అబ్బాయి పుట్టిన రెండో రోజు ఇలా చేసింది ఆ అమ్మాయి. ఇలా ఆ బేబీని కాల్ చేసి వచ్చేసింది. ఎవరికి తెలియదు అనుకుంది, సీసీటీవీ లేదనుకుందేమో. కానీ పోలీసులు అయితే దాన్నే పట్టుకొని తనైతే అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి అసలు వాడి గురించి తెలుసుకున్నారు, వాడికి ఎంత ఏజ్ ఉంటుంది ఇలా అని. వాడి ఏజ్ ఎంత అంటే ఈ అమ్మాయి కంటే 1 ఇయరే పెద్దవాడు, అంటే వాడు ఒక మైనర్ అనమాట. ఇలా పిల్లలు లేక పేరెంట్స్ ఎంతమంది బాధపడుతున్నారో అలాంటి వాళ్ళకి గాడ్ పిల్లల్ని ఇవ్వట్లేదు. బట్ ఇలాంటి చెత్త పనులు చేసే ఇలాంటి వాళ్ళకి పిల్లల్ని ఇస్తున్నాడు అనమాట. వాళ్ళు వాళ్ళని చంపేసి వాళ్ళు హ్యాపీగా జైల్లో కూర్చోవడమో లేదా ఎవరికి తెలియకపోతే హ్యాపీగా ఉండడమో అలా చేస్తున్నారు. ఇవన్నీ అమ్మాయి ఇన్వెస్టిగేషన్లో చెప్పింది. వెళ్ళి వెంటనే పోలీసులు యాక్షన్ తీసుకుని వాడినైతే అరెస్ట్ చేశాడు. వాడైతే చాలా మైనర్ కాబట్టి, చాలా చిన్న ఏజ్ కాబట్టి వాడినైతే
మైనర్ కావడంతో జస్టిస్ జువెనైల్ బోర్డ్కి సెండ్ చేశారనమాట. అక్కడే కొన్ని రోజులు ఉంచారు రిమాండ్లో. సో నెక్స్ట్ వాడి మీద అయితే ఈ అమ్మాయిని అసాల్ట్ చేయడం కారణంతో వాడికి మెడికల్ టెస్టెస్ చేపించి పాక్సో యాక్ట్ కింద తనైతే అరెస్ట్ చేశారనమాట. ఎందుకంటే వీడు మైనరే, తను మైనరే. ఎంత మైనర్స్ అయినప్పటికీ ఒక అమ్మాయిని అసాల్ట్ చేయడం, తనకి ఇష్టమైనప్పటికీ అసాల్ట్ చేయడం, తను మైనర్ కాబట్టి తనైతే పాక్సో యాక్ట్ కింద లోపల పెట్టారు. ఆ అమ్మాయిని అయితే మెడికల్ టెస్టెస్ చేపించి డాక్టర్స్తో, మ్యాక్సిమం ఉన్న డాక్టర్స్తో కౌన్సిలింగ్ ఇప్పించి తనైతే పేరెంట్స్కి రికవర్ చేశారనమాట. తన మిస్టేక్ ఉన్నప్పటికీ తను ఒక మైనర్, తెలియని ఏజ్ అనుకొని అలా వదిలేస్తారనమాట. అంతే, పాక్సో యాక్ట్ ప్రకారం అలా చేయాల్సిందే. తననైతే పాక్సో యాక్ట్ కింద పెట్టారు. ఇదైతే తనకి స్ట్రిక్ట్గా వర్తిస్తుంది అనమాట. అసలు ఈ పాక్సో యాక్ట్ అంటే మనం ఇప్పుడు జరిగిన రీసెంట్గా వచ్చిన కోర్ట్ మూవీలో మనం చూడొచ్చు అనమాట. ఇప్పుడైతే వాడినైతే జైల్లో పెట్టాడు. వాడు ఒక మైనర్. అప్పటికి వాడి బుద్ధులు ఎలా ఉన్నాయంటే చాలా దారుణంగా, అసలు మనిషిలాగే బిహేవ్ చేయలేదు. ఈ ఇన్సిడెంట్ అయితే మనకి మార్చి 17th వెలుగులోకి వచ్చింది. ఇలా పిల్లల్ని నల్గొండ డిస్ట్రిక్ట్లో బోల్డ్ మంది పిల్లల్ని ఇలా చేయడం చాలా ఇన్సిడెంట్స్ చూసామన్నమాట. ఇప్పుడైతే ఆ అమ్మాయి యొక్క శాంపుల్స్, ఆ బేబీ ఎవరైతే ఫీటస్ కాలిపోయిందో ఆ బేబీ శాంపుల్స్ని అయితే ల్యాబ్కి సెండ్ చేశారు. ఈ అమ్మాయిని అయితే చాలా కౌన్సిలింగ్ ఇచ్చి పంపించారు. ఇలాంటి ఎప్పుడు జరగకుండా చేయడానికి అవేర్నెస్ ఇచ్చారు.